ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ దినము మరొక నూతన మాసంలో మేము ప్రవేశించి ఉన్నాము. అప్పుడే ఒక దినం గడిచిపోయినది. మా తండ్రి, ఈ దినము ఈ సమయంలో 1వ తేదీ నవంబర్ 1వ తేదీన రాత్రి వేళల మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము మా ప్రభా. అంతేకాకుండా ఇది వారంలో చివరి దినమై ఉంటుండగా మా ప్రభా వారమంతా కూడా మమ్మల్ని కాపాడి క్షేమంగా ఈ చివరి దినానికి చేర్చారు. అదేవిధంగా మేము గడిచిన మాసమంతా కూడా క్షేమంగా గడిపివేసి తండ్రి నీ కాపుదలలో నీ భద్రతలో మేము క్షేమంగా గడిపి ఈ దినము నూతన మాసంలో ప్రవేశించాము. మా తండ్రి, మరి ఈ దినమంతా కూడా కాపాడారు. ఈ పగలంతా కూడా మాకు తోడై ఉన్నారు. మా రాకపోకలందు మా పనిపాటులందు తోడుగా ఉన్నారు. ప్రభా, అందరము కూడా క్షేమంగా ఈ సమయంలో ఇంటికి చేరి ఉన్నందుకు నీకు వందనములు. మా ప్రయాణాలలో మా రాకపోకలందు ప్రభా మేము ఎక్కడ నడుస్తున్నా, ఎక్కడ ఎవరితో మాట్లాడుతున్నా ప్రతి చోట కూడా నీ క్షేమము నీ భద్రత వల్లనే మేము ఇంత క్షేమంగా ఈ సమయంలో ఇంటికి చేరి ఉన్నాం తండ్రి. కుటుంబంతో కలిసి సంతోషిస్తున్నాము. పిల్లలు కూడా స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి అందరూ కూడా క్షేమంగా వచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, దినములు త్వర త్వరగా గడిచిపోతూ ఉంటుండగా మీరే మాకు తోడుగా ఉంటున్నారు, మమ్మల్ని నడిపిస్తున్నారు. మా తండ్రి దేవా, మరి అప్పుడే నవంబర్ మాసంలోకి మేము ప్రవేశించాము. మరి మాసము ఇంకా డిసెంబర్ మాసము అయిపోతే మళ్ళీ తిరిగి నూతన మాసంలోకి, నూతన సంవత్సరంలోకి కూడా మమ్మల్ని చేరుస్తారు. దేవా, మరి అన్ని దినములు, అన్ని గంటలు, అన్ని క్షణములు సమస్తం కూడా నీ చేతులలో ఉంటుండగా మా తండ్రి మీ యొక్క భద్రతను, మీ యొక్క కాపుదలను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రికాలం మేము ప్రార్థిస్తుండగా మాతో ఉండండి. ఈ దినము మేము ధ్యానించుకోవాల్సినటువంటి మాట మేము 118వ కీర్తన 22, 23 వచనములు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఈ మాటలు ఎంతో అద్భుతమైనటువంటి మాటలు, ఎంతో మరి ప్రవచనాత్మకమైనటువంటి మాటలు. ప్రభువైన యేసును గురించినటువంటి ప్రవచనాత్మకంగా రాయబడినటువంటి మాటలు. అవును, అందరూ నిషేధించారు ఆయనను. ఈ లోకంలో ఆయన ఒక సాధారణ మానవునిగా జన్మించి తన దివ్యత్వాన్ని వదులుకొని తన మహోన్నతమైనటువంటి ఆ ప్లేస్ను వదులుకొని, ఆ సింహాసనమును వదులుకొని తండ్రి దగ్గర నుంచి వచ్చి ఈ లోకంలోనికి తన యొక్క సమస్తమైన మహాత్యంను వదిలివేసి ఆయన ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఎంతో సాధారణంగా జీవించినప్పుడు అందరూ ఆయనను నిషేధించారు. అయితే ఆ నిషేధించినటువంటి రాయి మూలకు తలరాయి అయింది. అవును ప్రభా, అనేక మార్లు బిల్డింగ్ కట్టేవారు కొన్నిసార్లు కొన్ని కొన్ని రాళ్లను పడవేస్తూ ఉంటారు. అయితే వాటిల్లో నుంచి కొన్ని రాళ్ళు మరి కార్నర్ స్టోన్గా, మూలకు తలరాయిగా పెట్టబడుతూ ఉంటాయి. మా ప్రభా తండ్రి, ఎంతో అద్భుతమైనటువంటి విషయం అది. ఆ రాయి లేకపోతే ఆ బిల్డింగ్ నిలవదు. అలాంటి గొప్పతనం కలిగినటువంటి రాయిని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. అవును, ప్రభువైన యేసుక్రీస్తు మాలో ఈ లోకానికి వచ్చి మా కొరకు ఒక తలరాయిగా నిలబడ్డాడు. మా కొరకు ఈ లోకంలో తన యొక్క ప్రాణాన్ని ధారపోసి తన యొక్క అమూల్యమైన రక్తంను కార్చి మాకు రక్షణను అనుగ్రహించినటువంటి ఆ దేవాది దేవుణ్ణి బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మా తండ్రి దేవా, రాయి అన్నది ఎంతో ఒక తప్పనిసరిగా అది ఒక అమూల్యమైనది. మరి ప్రభువైన యేసుక్రీస్తుకు సూచనగా ఉంటున్నది. మా తండ్రి, మరి ఇది ఒక మూలకు తలరాయిగా ఉన్నటువంటి ఆ రాయిని బట్టి మేమంతా కూడా ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాము. ఇదంతా ఎలా జరిగిందంటే ఇది కేవలము దేవుని వల్లనే జరిగినది. దేవుని యొక్క ప్రణాళిక, జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రణాళిక వలననే ఈ విధంగా జరిగినది. ఇది మా కనులకు ఎంతో ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం. మా తండ్రి, ఎంత గొప్ప అద్భుతం తండ్రి. అవును, ఒక నిషేధింపబడిన రాయి ఈ విధంగా ఒక అద్భుతంగా నిలుస్తుంది అని మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తున్నాము. ఒక దైవికమైన కార్యముగా దానిని మేము నమ్ముతూ నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. అవును ప్రభా, మరి ఆయన యొక్క మా విశ్వాసానికి మూలము ఆయనే, మా రక్షణకు కర్త ఆయనే, మాకు సమస్తము ఆయనే తండ్రి. మా ప్రతి విధమైనటువంటి కాపుదల కొరకు, మాకు ప్రతి విషయంలో మాకు విడుదల కొరకు, విమోచన కొరకు, సమస్తము కొరకు నాయన మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో చేసిన ఆ గొప్ప మరి త్యాగము, బలియాగము, దానిని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ లోకంలో సంచరించినప్పుడు ఆయన చేసిన అద్భుత కార్యాలు, సూచక క్రియలు, అద్భుతమైన స్వస్థత కార్యాలు, వీటన్నిటిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ మేము ఎంతగానో నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆ విధంగానే మరి ఆ కింద కూడా ఇంకొక వచనం ఉన్నది. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము అని చెబుతూ ఉన్నటువంటి మాటలు కూడా మేము ఎంతగానో సంతోషిస్తూ మాట్లాడుకుంటూ ఉన్నాము. అవును, దేవుడు చేసినటువంటి కార్యముది, దేవుడు చేసినటువంటి దినము. ఏ దినమైనా కూడా అది మేము సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి దినము. అందుని బట్టి కూడా మేము నీకు ఎంతగానో వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి సమయంలో మేము ప్రార్థన చేసుకుంటుండగా మీరు మా మధ్యన ఉన్నందుకు నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ చివరి దినాన మా తండ్రి మేమంతా కూడా ఎంతగానో ప్రశాంతంగా రెస్ట్గా ఉంటున్నాము. అంతేకాకుండా రేపటి దినము పునరుత్థాన దినము, ఆదివారము, మేము సంతోషంగా నీ సన్నిధిలో చేరి ఆరాధించాలి. అందునిమిత్తం కూడా మేము సిద్ధపడుతుంటుండగా మరి అనేక విధాలుగా మేము వాక్యంలో ధ్యానించుకుంటూ ప్రార్థించుకుంటూ మరి నీ యొక్క సన్నిధి కొరకు మేము సిద్ధపడడానికి సహాయం చేయండి. మేము పొందబోయేటువంటి ఆశీర్వాదములను బట్టి, వాక్యంను సందేశంను బట్టి ప్రభా మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ సమయంలో మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు. మా కుటుంబంలో సంతోషము సమాధానం ఇచ్చినందుకు నీకు వందనములు. ఏ ఏ కుటుంబాలలో అయితే సమాధానం లేదో, ఏ కుటుంబాలలో అయితే నెమ్మది లేదో, ఏ కుటుంబంలో అయితే మరి కలతలు మనస్పర్ధలు ఉన్నాయో ఆ కుటుంబాలలో మీ యొక్క సమాధానంను కుమ్మరించండి. మీరు సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి ప్రతి ఇంట్లో కూడా సంతోషమును సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ప్రతి కుటుంబంలో కూడా నైనా నీ యొక్క ప్రార్థన ఉండాలి. ఏ కుటుంబం అయితే కలిసి సంతోషంగా ప్రార్థిస్తారో ఆ కుటుంబం ఎల్లప్పుడూ స్థిరంగా నిలుస్తుంది. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి కాలంలో మరి మేము మా కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. ప్రతి కుటుంబంలో ఉన్న వృద్ధులను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మా ప్రభా, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, కాపుదల అనుగ్రహించండి ప్రభా. మరి ప్రతి ఒక్కరు కూడా ఎంతో క్షేమంగా ఉండునట్లుగా సహాయం చేయండి. చిన్న బిడ్డలను దీవించండి. వారందరూ కూడా నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. వారిని మంచి మార్గంలో పెంచడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారిని క్షేమంగా అభివృద్ధి పరచండి. మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి. జ్ఞానం ఇవ్వండి. మా తండ్రి దేవా, చక్కగా స్కూల్లోకి వెళ్ళడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి ఈ సీజనల్గా వస్తున్నటువంటి అనేకమైన అనారోగ్యాలు కలగకుండా కాపాడండి. ముఖ్యంగా వింటర్ సీజన్ ఎంటర్ అయింటుండగా ఈ సీజన్లో వచ్చే అనేకమైన సమస్యల నుంచి, చర్మ సమస్యల నుంచి, అన్ని సమస్యల నుంచి కూడా విడుదలనిచ్చి ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి. ముఖ్యంగా జాగరూకత, ప్రతి ఒక్కరు కూడా ఎంతో కేర్ఫుల్గా ఉండునట్లుగా సహాయం చేయండి. సాతాను శోధనలో చిక్కుకొనకుండా కాపాడండి తండ్రి. వారి పట్ల మీ యొక్క కృప కుమ్మరించి మంచి జ్ఞానంతో వారు ముందుకు సాగునట్లుగా, మంచి ఉన్నత స్థాయికి వారు రాగలుగునట్లుగా సహాయం చేయండి.
దూరదేశాల్లో చదువుతున్నటువంటి బిడ్డలను కూడా దీవించండి. మా ప్రభు వారిని కూడా నాయన మీరు క్షేమంగా భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము. వారి కొరకు వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి తల్లిదండ్రులను బట్టి ప్రార్థిస్తున్నాము. ఆ తల్లిదండ్రులు చేస్తున్న ప్రయత్నాలు సఫలం చేసి తప్పకుండా మంచి వివాహ సంబంధాలు కుదిరినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. మంచి ఉద్యోగాలు వచ్చినట్లుగా అక్కడ ఎలాంటి సమస్యలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. దేవా తండ్రి, మరి అనేక మంది సంతానం కొరకు ఎదురు చూస్తున్నారు. వారిని దీవించి ప్రభా మంచి నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా ఎంతమంది అయితే దుఃఖంలో వేదనలో ఉన్నారో వారందరినీ కూడా మీరు కనికరించండి. ఎంతోమంది కృంగుదలలో ఉన్నారు, నిరుద్యోగ సమస్యతో, ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో, మరి వివాహములు కుదరలేదని, సంతానం లేదని అనేక సమస్యలతో ఎంతోమంది కృంగుదలలో ఉన్నారు. వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ తప్పకుండా సహాయం చేసి ప్రభా తప్పకుండా ప్రతి ఒక్కరికి తగిన కాలంలో సహాయం చేస్తారు. మీరు కనిపెట్టి ఉండగలిగే కృపను ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని, ప్రార్థనలో వారు ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని బట్టి ప్రార్థిస్తున్నాము. వారికి త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించిన క్షేమంగా వారు చేరినట్లుగా, ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. అదేవిధంగా ఎంతోమంది కఠిన పరిస్థితులలో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారు ఉన్నారు, హాస్పిటల్స్లో ఉన్నారు తండ్రి. వాళ్ళను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. వారికి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, మరి వారు తీసుకుంటున్నటువంటి ప్రతి ఔషధంలో మీ పరమాత్మ ఔషధం కుమ్మరించండి. ముఖ్యంగా డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చి చక్కటి ట్రీట్మెంట్ వారికి అనుగ్రహించినట్లుగా సహాయం చేయండి. ఎంతోమంది నాయన క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో, మరి హార్ట్ Problems తో బాధపడుతూ ఉన్నారు ప్రభా. వాళ్ళకందరికీ మీ కాపుదల భద్రత అనుగ్రహించి నాయన వారందరూ కూడా చక్కగా నాయన కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దయగల దేవ, కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన, ఎంతో ఆతురత ఉంటుంది ప్రభా. మరి అంతేకాకుండా ఆర్థికంగా కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు నాయన. మీరు వారి పట్ల కృప చూపించి త్వరగానైనా వారు బయటపడినట్లుగా, క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. మరి రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, అదేవిధంగా సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మందిని క్షేమంగా కాపాడి ప్రభా వారు అప్రమత్తంగా ఉండినట్లుగా, ఓపికతో సహనంతో ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నారు తండ్రి ప్రభా. వీకెండ్లో ముఖ్యంగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అయితే ఆ ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించి క్షేమంగా వారి వారి గమ్యస్థానాలకు చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎంతమంది అయితేనైనా అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ఒంటరితనంతో మరి ఆత్మీయులను కోల్పోయిన దుఃఖంలో ఉన్నవారు అనేక మంది ఉన్నారు మా తండ్రి. అదేవిధంగా ప్రభా ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు అనేక సమస్యలతో బాధపడుతుంటుండగా ప్రతి ఒక్కరికి మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మరి కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. మానసిక రుగ్మతలలో ఉన్నటువంటి వారికి సహాయం చేయండి మా తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధిలో వారి వారి హృదయాన్ని తెరిచి నీకు అప్పగించుకున్నట్లుగా ప్రభా వారితో మీరు మాట్లాడండి మా తండ్రి. మరి మీరు సమస్తం చేయగలరు నాయన, నీకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. వ్యసనాలకు గురైనటువంటి ప్రతి బిడ్డను కూడా దయచేసి వాటిలోంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతమంది అయితే మరి నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని మీరు కనికరించండి. వారికి ఉన్నటువంటి ఆ సమస్య నుంచి విడుదల దయచేయండి. ఏ టెన్షన్స్ వల్ల, ఏ Problems వల్ల, ఏ దుఃఖం వల్ల, బాధ, వేదన దేనివల్ల వారైతే ఆ విధంగా ఉన్నారో దాని నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. నీ పైన పూర్తిగా ఆధారపడి నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. హృదయంలో ఉన్న ఆ కోపము, ద్వేషం ఏదైనా ఉన్నట్లయితే దాన్ని అంతా కూడా తొలగించి సంపూర్ణంగానైనా వారు సంతోషకరమైన సమాధానకరమైన స్థితిని కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి సమయంలో మేము కూడా నిద్రించబోతున్నాము. మరి ఈ దినము ఎంతో విశ్రాంతిగా మేము ఉంటున్నాము. ఉదయకాలంలో తండ్రి సంతోషంగా నీ సన్నిధిలో చేరాలి. కుటుంబ సమేతంగా ఆరాధించడానికి మాకు కృప దయచేయండి ప్రభా. మేమంతా కూడా సంపూర్ణమైన విశ్రాంతిని పొందుకున్నట్లుగా, ముఖ్యంగా నీ వాక్య ధ్యానంలో ఎక్కువగా సమయం గడుపునట్లుగా మాకు సహాయం చేయండి మా తండ్రి. మాకు తోడుగా ఉండి అన్ని విధాలుగా నడిపిస్తున్నారు, నీకే వందనములు. మాకు మీరు ఇచ్చిన వాగ్దానములన్నీ కూడా జ్ఞాపకం ఉన్నాయి తండ్రి. ఏ తెగులు మీ గుడారమును సమీపించదని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి స్తోత్రములు. కునుకక నిద్రపోక కాపాడే దేవుడవు, నీ దూతలను మాకు కాపుదలుగా ఉంచే దేవుడవు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ మా తండ్రి రాత్రి మాకు మంచి నిద్ర అనుగ్రహించండి, రెస్ట్ అనుగ్రహించండి మా తండ్రి. ఏ కష్టం లేకుండా, ఆకస్మిక ప్రమాదంలో, అనారోగ్యంలో కలగకుండా కాపాడి ప్రభా ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు ముఖ్యంగా నీ సన్నిధికి చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి. ఆమెన్, ఆమెన్.